అక్టోబర్ 30, 2025 గురువారం, కోటి సోమవారం. ఏంటి గురువారం అంటారు, కోటి సోమవారం అంటారు, ఏమిటి వింత? శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుం విష్ణోస్య హృదయం శివః. శివకేశవులకు భేదం లేదు. విష్ణువెప్పుడూ శివనామస్మరణలో ఉంటాట, శివయ్య విష్ణు ధ్యానంలో ఉంటాట. మన సంప్రదాయంలో కూడా స్థితి లయలకు కారణభూతాలైన శివకేశవుల జన్మ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర శ్రవణ నక్షత్ర ఆరాధన అనేది చేస్తూనే ఉంటాం. ప్రతి మాసంలో శివయ్య ఆరుద్ర నక్షత్రం రోజున ప్రాతకాల అభిషేకం చాలా పవర్ఫుల్. అలాగే శ్రవణ నక్షత్రం రోజున విష్ణు ఆరాధన, విష్ణు ఆలయ సందర్శన, అర్చన, సహస్రనామ పారాయణ అత్యంత ఫలితాన్నిస్తుంది. అలాగే శివయ్యకు ఎంతో ప్రీతిపాత్రమైన ఈ కార్తీక మాసంలో వెంకన్న జన్మ నక్షత్రమైన శ్రవణం వచ్చినప్పుడు ఇద్దరిని కలిపి చేసేటువంటి ఆరాధన కోటి సోమవారాలు చేసేటువంటి ఫలితాన్నిస్తుందని ప్రతీతి. అలా ఈ 2025లో అక్టోబర్ 30వ తేదీన సూర్యోదయంతో కూడుకున్న శ్రవణ నక్షత్రం ఉంది. ఈ రోజున చేసే దానాలు, కార్తీక స్నానాలు, జపాలు, ఆరాధనలు మన జీవితంలో కోటి సోమవారాలు చేసినటువంటి ఫలితాన్నిస్తుంది. సోమవారంతో కూడుకున్న శ్రవణ నక్షత్రం వస్తే అది ఇంకా పవర్ఫుల్. కానీ ఈ ఏడాది మాత్రం గురువారంతో కూడుకున్నటువంటి శ్రవణ నక్షత్రం ఈ కార్తీకంలో మనకొచ్చింది. అరే, కార్తీక మాసం చెయ్యలేకపోతున్నామే అని బాధపడే వాళ్లంతా కూడా ఇలాంటి విశేష పర్వదినాలనైనా ఉపయోగించుకొని ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందండి.
మీకు కుదిరినంతలో మీ మనసుకి నచ్చిన విధంగా శివకేశవుల ఆరాధన చేసుకోండి. ఒకవేళ కుదరకపోతే ఏదో కోల్పోయినట్లు, అక్కడితో జీవితం అంతమైనట్లు కాదు. కార్తీక మాసంలో ప్రతిరోజు విశేషమే. ఉపయోగించుకునే తపన శక్తి నీలో ఉండాలంతే.